విశ్వాసం లేని వాళ్ళకి దేవుడి కార్యాలు కూడా లేవు. అది దేవుడి శక్తిహీనత కాదు, మన గుడ్డితనం. అర్థమైందా ఈ పాయింట్? విశ్వాసం లేనోడికి దేవుని శక్తివంతమైన కార్యాలు లేవో అంటే నిజంగా లేవా? నిజంగా దేవుడు లేడా? దేవుడి శక్తి లేదా? దేవుని బలం లేదా? దేవుని ప్రభావం లేదా? దేవుని ఆత్మ లేదా? దేవుని కార్యాలు లేవా అంటే ఉన్నాయి. కానీ వాటిని గ్రహించుకోవటానికి అవతల వాడికి ఆ కళ్ళు లేవు, ఆ చెవులు లేవు, ఆ ముక్కు లేదు, ఆ చర్మం లేదు. రక్తస్రావం గల రోగి ఆ రోగి ఏమనుకుంది? వస్త్రపు చెంగును మాత్రం ముట్టిన నేను బాగుపడుదును అనుకుంది. అంటే యేసును చూడగలిగే కన్ను, యేసు శక్తివంతుడని గ్రహించగలిగేటువంటి మనసు ఆమెకుంది. ఆ విశ్వాసాన్ని బట్టి గుంపులోకి వెళ్ళిపోయి ఆ ఆ వస్త్రపు చెంగు పట్టుకుంది. ఆ క్షణములోనే ఆమె రక్తము ధార కట్టెను అని రాసుంది. అంటే ఆన్ the spot break అయిపోయింది ఆమె వ్యాధి. ఇప్పటి రోజుల ప్రకారం, ఇప్పటి లెక్క ప్రకారం చెప్పాలంటే పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న వ్యక్తికి డాక్టర్లు ఇచ్చే సర్టిఫికేట్ ఏంటో తెలుసా? భయంకరమైన క్యాన్సర్ అంటారు. ఇక నువ్వు కాటికే అంటారు. క్యాన్సర్. జస్ట్ వస్త్రపు చెంగును మాత్రం ముట్టింది, బతికిపోయింది. అంటే దీన్ని ఏమని చెప్పుకుందాం మనం? అలాగే చాలామంది రోగులు ఉండొచ్చు, చాలామంది ఉండొచ్చు, కానీ ఎవరు ఆ సాహసం చేయలే. ఎందుకు? వాళ్ళకి ఏసు అలా కనపడలా, యేసులో ఉన్న శక్తిని వాళ్ళు గుర్తించలా. గుర్తించిన వాళ్ళు వెళ్ళి టచ్ చేశారు, బాగుపడ్డారు. అదే యేసు ఈరోజు సమాజంలో తిరుగుతున్నాడు, చాలామందిని పలకరిస్తున్నాడు, పిలుస్తున్నాడు. ఆ పిలుపు నీకు వినపడింది, నువ్వు వచ్చేసావు. ఆయన నీకు కనబడ్డాడు, నువ్వు వచ్చేసావు. నీకు యేసు ఉన్నాడు. కానీ అవిశ్వాసులకి, గుడ్డి కళ్ళోళ్ళకి యేసు లేడు. అలాగని లేడా? రేపు కనపడ్డనాడు అర్థమైద్ది ఒక్కొక్కడికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అవునా? ఇప్పుడు దేవుని సంగతులన్నీ చాలా ఉన్నాయి. వాటన్నిటిని ఎలా గ్రహించుకోగలం మనం? విశ్వాసాన్ని బట్టి గ్రహించుకోగలం. ఇప్పుడు ఆల్రెడీ మీరు అందరూ కూడా విశ్వాసులే. అయితే ఆ విశ్వాసంలో అందరూ ఒకే స్థాయిలో లేరు. కొంచెం విశ్వాసం కలిగిన వాళ్ళు, మరి కొంచెం విశ్వాసం కలిగిన వాళ్ళు, ఇంకొంచెం. నేను చెప్తున్నాను, ఆత్మశక్తి ఎంత ఉంటే అంత కార్యాలు వస్తాయి అన్నట్టు విశ్వాసం ఎంత ఉంటే అంత శక్తి పొందుకుంటాం. ఇప్పుడు ఈ పాత్ర ఉందమ్మా, చిన్న ఎగ్జాంపుల్, మళ్ళీ గ్లాసే చూపిస్తున్నాను నేను, అన్ని ఎగ్జాంపుల్స్కి ఇదే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది, ఇందులో నేను ఒక వంద లీటర్ల నీళ్లు పోయాలనుకుంటున్నాను, కుదిరిద్దా?
లీటర్ నీళ్ళు, ముప్పావు లీటర్ నీళ్ళు కష్టం. నాకు తెలిసి ఒక రెండు అంటే పావు లీటర్ పట్టిద్దేమో దీనిలో. అంటే ఇదున్న పొజిషన్కి, ఇదున్న స్థాయికి ఓ పావు లీటర్ నీళ్లు మాత్రమే దీనిలో పోసుకొని వాడుకోగలుగుతాం. ఓకేనా? అది అది దీనిలో దీనిలో ఎంత మాత్రం పోయగలుగుతాం? ఇది పావు లీటరు, ఇది ఒక లీటరు. దీనిలో వంద లీటర్లు ఆశించగలమా? దీనిలో దీనిలో పావు, దీనిలో రైట్. మరి దీనిలో దీనిలో ఏమాత్రం ఒక మూడు నాలుగు, అవునా? రైట్. పావు గ్లాసు ఉంది కదా, అది పావు పట్టిన గ్లాసు ఎంతమంది దప్పికి తీర్చిద్ది? ఎంతమందికి దీవెనకరంగా ఉండగలిగిద్ది? ఒకరికి. లీటరు లీటరు నాలుగు పావులు, నలుగురు తాగొచ్చు. మరి ఏకంగా ఐదు లీటర్లు లేదా నలుగురు లీ నాలుగు లీటర్లే అనుకో, పదహారు మంది. పావు లీటర్ అంత విశ్వాసం కలిగినోడు అంతే పొందుతాడు, అంత మాత్రమే ఇతరులకు దీవెనకరంగా ఉంటాడు. లీటర్ పొందినోడు అంతే ఉంటాడు, అంత మాత్రమే దీవెనకరంగా ఉండాలి. ఇంత విశ్వాసం కలిగి ఇంత శక్తి పొందినోడు ఎంతమందికి దీవెనకరంగా ఉంటాడు? ఊహించండి ఒక్కసారి. ఇంకా పెద్దది లేదు, ఉంటే అది కూడా అయితే చూపించేవాడిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాయనా, కళ్ళు లేని వాళ్ళని నేను ఎగతాళి చేయటల్లా. భౌతికంగా కళ్ళు లేకపోయినా ఆత్మీయ నేత్రాలు వెలిగించబడి గొప్ప సేవ చేస్తున్న సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. నేను గద్దించి మాట్లాడుతుంది ఆత్మీయ గుడ్డితనంతో ఉన్నోళ్ళు, వాళ్ళు ఒరిజినల్ గుడ్డోళ్ళు. ఆత్మీయ గుడ్డితనం అంటారు చూడు, వాళ్ళు ఒరిజినల్ గుడ్డోళ్ళు. ఇప్పుడు విశ్వాసం అందరిది ఒకే స్థాయిలో ఉందా? కొంతమందిది ఎలా ఉంటే, కొంతమంది ఇందాక నేను రెండో చూపించినట్లు అలాగే బిందె టైప్ చూపించింది కదా, అట్లా. ఇక్కడ ఏ స్థాయిలో మన విశ్వాసాన్ని వ్యక్తపరచగలుగుతామో ఆ స్థాయిలో దేవుని సంగతుల్ని గ్రహించుకోగలుగుతాం గ్రహించుకోగలుగుతాం. కన్ను గ్రహించిద్ది, చెవి గ్రహించిద్ది, ముక్కు గ్రహించిద్ది, చర్మము గ్రహించిద్ది. గ్రహించుట అంటే స్వీకరించుట అని అర్థం.
అర్థమైందా? స్తోత్రం చెప్పండి. అలాగే మనలో విశ్వాసం అనే కన్ను దేవుని కార్యాలను గ్రహించిద్ది, విశ్వాసం అనే చెవి దేవుని కార్యాలను గ్రహించిద్ది, విశ్వాసం అనే ముక్కు దేవుని కార్యాలను గ్రహించగలిగిద్ది, స్వీకరించిద్ది. అట్లాగా నువ్వు విశ్వాస విషయమే సాధకం చేయబడాలి. దేవభక్తి సాధన విషయంలో నీకు నీవే సాధకం చేసుకున్నాడు కదా. ఇప్పుడు విశ్వాసాన్ని గురించి వివరించాను. సో దేవుణ్ణి నువ్వు ఎలా చూస్తావో ఆ స్థాయిలోనే దేవుని కార్యాలు నీకు అందుతాయి. ఒక వైద్యుడి కంటే తక్కువ వాడిగా నువ్వు దేవుణ్ణి చూసావనుకో, వినండి బాగా చెప్తున్నాను, ఒక వైద్యుడి కంటే తక్కువ వాడిగా దేవుణ్ణి నువ్వు చూసావనుకో, దేవుని దగ్గర నుండి వైద్యుని కంటే తక్కువ సాయం మాత్రమే పొందగలవు. వైద్యులకే వైద్యుడు పరమ వైద్యుడు అని నువ్వు దేవుణ్ణి విశ్వసించగలిగితే వైద్యుడికి వల్లగాంది కూడా నీ జీవితంలో దేవుడు చేయగలుగుతాడు. మనం ప్రార్థన అయితే చేస్తాం, నువ్వు డాక్టర్లకే డాక్టర్, వైద్యులకే వైద్యుడు, పరమ వైద్యుడు తండ్రి అంటాం. అలాగని నీవు నమ్ముచున్నావా అని అడుగుతాడు ఆయన. అంత నమ్మకం లేదులే కానీ ప్రభా, మరి ప్రార్థన భలే చేశావే, మరి అంత విశ్వసించగలవా? ఆ కార్యం చూస్తావు. కొంతమంది ఎట్లా చూస్తారు దేవుణ్ణి? నువ్వు ఏ స్థాయిలో దేవుణ్ణి చూస్తావో ఆ స్థాయిలోనే దేవుని దగ్గర నుండి నువ్వు ఫలాన్ని పొందగలవు. నీకు తెలుసా, నీ విశ్వాసపు పరిధి చేత దేవుని నువ్వు పరిమితం చేస్తావు. నీ విశ్వాసపు పరిధిలో దేవుడు పరిమితం అవుతాడు అనేది గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తాను, నీ విశ్వాసపు స్థాయిలో దేవుడు పరిమితం చేయబడతాడు. కొంతమందికి దేవుడు సముద్రాలు కూడా పాయలు చేయగలిగినంత శక్తివంతుడు. అది మోషే విశ్వాసం. ఆ కార్యాలు చూపించాడు దేవుడు మోషేకి. అలాగా దేవుని కార్యాలు చాలా ఉన్నాయి. దేవుని జ్ఞానం ఉంది, దేవుని శక్తి ఉంది, దేవుని అద్భుతాలు ఉన్నాయి. దేవుని దగ్గర మస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే అన్ని రకాలు ఉన్నాయి. కానీ మనం విశ్వసించి ఏ స్థాయిలో మనం పొందగలమో అది మన చేతుల్లో ఉంది. ఇది మొదటి వర్గం అయిపోయింది. కొంతమందికి అసలు ఉండదు విశ్వాసం, ఉండదు. వాళ్ళు అవిశ్వాసులు, అన్యులు. వాడికి దేవుడు ఉన్నా లేనట్టే. ఎందుకంటే దేవుడి వాడు ఏం పొందుకోలేడు, ఎందుకంటే వాడి కళ్ళు కనపట్టలే, చెవులు కనపట్టల. ఓకేనా? రైట్, వదిలేద్దాం. రెండోది, కొంతమందికి విశ్వాసం ఉంటుంది, కానీ ఆ ఉన్న విశ్వాసం రివర్స్లో ఉంటుంది. ఇది రెండోది, రాసుకోండి. కొంతమందికి విశ్వాసం ఉంటుంది కానీ రివర్స్లో ఉంటుంది. అది ఎలాగో చెబుతా. వీళ్ళు మనోనేత్రాలతో, విశ్వాసపు నేత్రాలతో దేవుణ్ణి చూడరు, దెయ్యాలను చూస్తుంటారు.
అందుకే నా దగ్గరికి వచ్చి కూడా పెద్దది పట్టిందంటండి, పెద్దదంట, చేతబడి అంటండి, అదేందో గట్టి ప్రయోగం చేశారంట. పెద్దదైనా చిన్నదైనా, చేతబడైనా చిల్లంగైనా, ఏదైనా ఏసయ్య దెబ్బకి ఏది నిలవదయ్యా. మంత్రప్రయోగాలే నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఆయన అన్ని నామముల కంటే, ప్రతి నామముల కంటే పైనామం ఆయనది. అన్నీ ఆయన కిందే ఉన్నాయి. ఇది నా విశ్వాసం. దెయ్యం గొప్పదంటే నేను నమ్మను, దెయ్యం పవర్ఫుల్ అంటే నేను నమ్మను. కొంతమందికి దెయ్యం వీళ్ళ విశ్వాసాన్ని రివర్స్లో పెడతారని చెప్తున్నా కదా. కొంతమంది సమస్యల మీద, కొంతమంది ఇబ్బందుల మీద, కొంతమంది రోగాల మీద, కొంతమంది పరిస్థితుల మీద. ఎంత విశ్వాసమో విశ్వాసం, ఎంత విశ్వాసం అంటే నాకు ఈ జబ్బు వచ్చింది, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, ఇక నేను పోవటమే, ఇక నేను పోవటమే, ఇంక లేదు అవకాశం, ఇంక నేను పోవటమే. ఇక వాళ్ళు ఎంత నమ్ముతారంటే పిల్లల దగ్గర తీసుకుంటుంటారు, ఏడుతుంటారు, వచ్చిన వాళ్ళందరికీ దండాలు పెడుతుంటారు, పిల్లల్ని చూపిస్తుంటారు, ఏడుస్తుంటారు. ఎందుకు తెలుసా? ఫిక్స్ అయిపోయారు. వాళ్ళ విశ్వాసం దేన్ని పెనేసుకుందంటే దేవుణ్ణి కాదు, దేవుని శక్తిని కాదు, వైద్యులు చెప్పినటువంటి మాటని, ప్రజల సానుభూతిని పెనేసుకొని ఇక వాళ్ళ విశ్వాసాన్ని ఎటు పెట్టారో తెలుసా? సావు మీద పెట్టారు. ఏమన్నా అర్థమవుతుందా అక్క? అర్థమవుతుందా? నువ్వు కూడా అంతే పెట్టావు కొంప తీసి. నిజంగానే పోతావు అక్క అటు పెడితే? అన్నా నిజంగానే పోతావు కన్ఫామ్. అట్లాగా అట్లాగా అట్లాగా. వైద్యులు చేతులెత్తేసిన దేవుడు శక్తిహీనుడైతే కాదు కదా. బైబిల్లో ఎంతోమంది భయంకరమైన రోగుల్ని బాగు చేసి స్వస్థపరిచి బ్రతికించి నిలబెట్టినట్టు సాక్ష్యాలు కోకొల్లలుగా ఉన్నాయి కదా. అంతమంది జీవితంలో కార్యాలు చేసిన నా ప్రభు నా ఎడల కూడా ఖచ్చితంగా కార్యం చెయ్యగలడు. నేను ఇక మానవ శక్తి మీద కాదు, నేను దేవుని శక్తిని చూచుచున్నాను, నేను దేవుని శక్తిని నమ్ముతున్నాను. దేవుడు నన్ను బ్రతికిస్తాడన్న విశ్వాసం, బాగు చేస్తాడన్న విశ్వాసం, ఆయన కొరకు ఒక సాక్షిగా నన్ను నిలబెట్టుకుంటాడన్న విశ్వాసం నాకుంది అని నువ్వు దేవునికి వెళ్ళి చూస్తే ఆ లెక్క వేరు. కానీ ఏం చేద్దాం, కొంతమంది రివర్స్లో ఫస్ట్ బ్యాచ్ ఏమో అసలు లేదు వాళ్ళకి విశ్వాసం, రెండో బ్యాచ్కి విశ్వాసం ఉంది కానీ అన్ని రివర్స్ పరిస్థితుల మీద పెడతారు. ఆ ఈ అప్పులు ఇక తీరవు, ఈ సమస్యలు ఇక పోవు, ఇక నా ఆత్మీయ జీవితంలో తిరిగి నేను బాగుపడే ప్రసక్తి లేదు, మళ్ళా మళ్ళా పడిపోతున్నాను, మళ్ళా మళ్ళా దిగజారిపోతున్నాను, ఇక నా బతుకు ఇంతే, నేను పరిశుద్ధంగా నిలబడేది లేదు, నాకు పవిత్ర జీవితం వచ్చేది లేదు, ఎంత ట్రై చేసినా సరే మళ్ళా మళ్ళా వెనక్కి జారిపోతున్నానని రివర్స్లో పెడతారు.
పెట్టినప్పుడు ఏ ఫలితాలు వస్తాయి సోదరా? ఆ ఫలితాలే వస్తాయి. ఎందుకంటే వాక్యం చెప్పాడు, నువ్వు ఏది నమ్ముతున్నావో ఆ నమ్మిక చొప్పున జరుగును అన్నాడు. దీనికి ఎన్నోసార్లు మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలాంటి వాళ్ళకి మంచి ఉదాహరణగా ఏబు ఉంటాడు. ఏబు ఉంటాడు శుభ్రంగా పది మంది పిల్లలు, భార్య, కుటుంబం, మంచి సంసారం, దాసదాసి జనాంగం, ఒంటెలు, ఎడ్లు, పొలాలు, మస్తు ఇవన్నీ కలిగి ఉండి దేవుని మయంపరుచుకుంటున్నాడు. కానీ విశ్వాసం ఎటు పెట్టాడో తెలుసా? ఈ పది మంది పిల్లలు ఒక్కసారి చచ్చిపోతారేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో, ఈ ఆస్తులన్నీ పోతాయేమో, నా భార్య ఇంత విధేయురాలుగా ఉంది రివర్స్ అయిద్దేమో, నా బాడీ ఇంత హెల్దీగా ఉంది రోగగ్రస్తం అయిపోయిద్దేమో, ఏమైద్దో అని విశ్వాసం ఉంది. కానీ దాన్ని రివర్స్లో పెట్టాడు. ఏమంతటి వాడికి ఏ ఫలితాలు వచ్చినాయి? తన విశ్వాసాన్ని ఏ దిశగా తిప్పాడో ఆ ఫలితాలే వచ్చినాయి. హలో, అర్థమవుతుందా? తన విశ్వాసాన్ని ఎటు తిప్పాడో ఆ ఫలితాలే వచ్చినాయి. పిల్లలకి ఏమన్నా అయిద్దేమో, అయ్యింది. ఆస్తులు పోతాం, పోయినాయి. హెల్త్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుందేమో, అయ్యింది. భార్య రివర్స్ అయితే అయ్యింది. చివరికి ఆయనే అన్నాడు అనుకున్నదంతా అయ్యిందని. నేనంటాను ఎందుకు అనుకున్నావు అని, లేకపోతే నేను కాదు దేవుడు అంటాడు అట్లా ఎందుకు అనుకున్నావు అని. నేను నీకు విశ్వాసం ఇచ్చింది నా వైపు చూచి నన్ను బట్టి అన్ని కార్యాలు ఆలోచించాలని, కానీ నువ్వు నన్ను పక్కన పెట్టి మిగిలిన వాటన్నిటికి రివర్స్గా ఆలోచించావు, ఆ ఫలితాన్ని పొందావు. అక్కడ అభ్యంతరం దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. నాలుగు ఓకే. యథార్థత, న్యాయ ప్రవర్తన, దేవుని యందు భయము, భక్తి, నాలుగు ఓకే. మరి విశ్వాసం ఎక్కడ? విశ్వాసం ఎక్కడ? విశ్వాసం అనే మాట ఏది యోబు జీవితంలో ఉంది? అది రివర్స్లో ఉంది. దాన్ని ఆ ఫలితాలు రప్పించి సరిచేశాడు దేవుడు. ఇప్పుడు అవన్నీ పోయి దెబ్బతిన్న తర్వాత ఇప్పుడేమంటున్నాడో తెలుసా? అనుకున్నవన్నీ జరిగినాయిగా, జరగాల్సిన నష్టాలన్నీ జరిగినాయిగా. ఇప్పుడేమనుకుంటున్నాడో తెలుసా? మళ్ళా ఇప్పుడు విశ్వాసాన్ని కరెక్ట్ పొజిషన్లో పెట్టాడు. ఇప్పుడు ఎటు పెట్టాడు విశ్వాసం? కరెక్ట్ పొజిషన్లో పెట్టాడు. ఇప్పుడు ఎవరికి వెళ్ళి చూస్తున్నాడు? శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారుతాను. ఇవన్నీ ఏం మాటలే. ఇప్పుడు ఇన్ని బాధలు పడి మళ్ళీ తిరిగి రెండంతలుగా దీవించబడ్డాడు. అంటే ఏమనుకున్నాడు తెలుసా? ఫస్ట్ ఉన్నవన్నీ పోతాయేమో అని విశ్వసించాడు. మొత్తం పోయినాయి. పోయిన తర్వాత మొత్తం దివాళ్ళ తీసి ఆ తర్వాత దేవునికి వెళ్ళి చూసి పోయినా సరే మళ్ళీ దేవుడు రప్పిస్తాడు అని నమ్మాడు.
ఒక ఇంత పోతే రెండింతలు ఇస్తాడు అవసరమైతే దేవుడు. మళ్ళీ రివర్స్ పెట్టాడు, వచ్చింది మొత్తం రెండంతలు వచ్చింది. ఇక మళ్ళీ అన్నీ పోతాయేమో అనుకుంటాడా? ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా పోయినా సరే మళ్ళీ దేవుడు తీసుకొచ్చి ఇస్తాడు, నాకు నాకు భయమే లేదని. అది కదా మాట, అది కదా. ఉన్నవన్నీ పోయినా సరే మొత్తం దేవుడు తీసుకొచ్చి ఇవ్వగలడు. అసలు ఎందుకు పోతాయి? ఒకవేళ పోయినా తీసుకొచ్చి తిరిగి ఇవ్వగల నా దేవుడు నాకున్నాడంటే ఆయన సంతోషపడ్డా. ఆయన విశ్వాసాన్ని బట్టి ఆనందపడేవాడు. చెప్పాడు స్పష్టంగా, విశ్వాసం గలవారంటే నాకు చాలా ఇష్టం అంటాడు. ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నా. నా బతికి ఇంతేనాన్నయ్య, నేను నేను లేవను. ఎన్నిసార్లు అన్నయ్య? దేవుడికి మాత్రం ఓపిక ఉండద్దు అన్నయ్య. ఇన్నిసార్లు పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉంటే దేవుడు మాత్రం ఎందాక సహిస్తాడు అన్నయ్య? లేదన్నయ్య నాకు అవకాశం. రివర్స్లో విశ్వాసం. నా బలహీనతను బట్టి నేను పడుతూ లెగుస్తూ ఉన్నాను, కానీ నా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన తన ఆత్మనిస్తాడు. ఆ ఆత్మ నన్ను తప్పక నిలబెడతాడు. నేను నిలబడతాను, నేను గెలుస్తాను, ఎప్పటికైనా నేను గెలుస్తాను, నేను పరిపూర్ణత సాధిస్తాను. నా దేవుడు ఇస్తాడు. ఆయనే నన్ను పరిపూర్ణునిగా చేస్తానని వాగ్దానం చేశాడు, చేస్తాడు. ఎంత బాగుంది ఈ మాట. నా వల్ల కావటం లేదు ఇంక ఇంతే అంటే ఎట్ట కుదిరిద్ది? దేవుని అందలి విశ్వాసం, నువ్వు ఏది ఉంచుతావో అదే జరిగిద్ది. రివర్స్లో ఉంచి ఇంతే అనుకున్నావు అనుకో, ఇక బతుకంతా అంతే అయిపోయింది. అట్లా కాదు, ఇది మారిద్ది అనాలి. ఏమైనా కానీ మారిద్ది. ఇది రెండోది. రెండు రెండు చెప్పా. ఫస్ట్ది అసలు లేదు వాళ్ళ దగ్గర. రెండోది ఉంది కానీ విశ్వాసం. మూడవది వాళ్ళకి విశ్వాసం ఉంటుంది, అది కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది, కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది. కాకపోతే అందులో స్థాయి భేదాలు. కొంతమందికి twenty percent, forty percent, sixty percent, eighty percent వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు అందులోంచి కార్యాలు పొందుకుంటూ ఉంటారు. ఇప్పుడు విశ్వాసం ఉండాలి, అది కరెక్ట్ పొజిషన్లో ఉండాలి. నెగిటివ్ పొజిషన్లో ఉందంటే నెగిటివ్ ఫలాలే చూస్తావు, వ్యతిరేక ఫలాలే చూస్తావు. దయచేసి ఆ ఆలోచనలను మార్చుకో. నా జీవితం ఇలాగనే అయిపోయింది అనుకోవద్దు నువ్వు. దాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు, దాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాడు, తన కొరకు నాకు కృపనిస్తాడు, నన్ను వాడుకుంటాడు, నా లైఫ్ను కూడా దేవుడు వెలిగిస్తాడనేది అంతము వరకు అలాంటి నిరీక్షణ మనం కోల్పోకూడదు.
ఈ పరిస్థితులు తారుమారైన పరిస్థితులు ఇలానే ఉండవు, ఇవి మారతాయి అనుకోవాలి.
అనుకోవాలి.
నీ విశ్వాసాన్ని అలా అమర్చాలి.
నీ విశ్వాసాన్ని అలా అమర్చాలి.
నువ్వు
నువ్వు
నువ్వు సేవ చేసే సేవకుడు అయితే దేవుని కొరకు గొప్ప కార్యాలను ఎదురు చూడు, విశ్వసించు. అరాకొరా చేసి ఇంతవరకే నాకు ఇంకా మించి శక్తి లేదు, నాకు బలం లేదు, షాలేం రాజు అంటే లేకపోతే ఫలానా దైవజనుడు అంటే వాళ్ళు వేరు, నాకంత చదువు లేదు, నాకంత జ్ఞానం లేదు, నాకంత నాలెడ్జ్ లేదు, నాకంత లేదు, నాకంత లేదు అని అనుకున్నంత వరకు నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఉన్నదంతా నీదనుకుంటున్నావు కాబట్టి. నాకు లేదు కానీ నా దేవుడు శక్తివంతుడు అనగలిగితే అప్పుడు సాధిస్తావు. నాకు లేదు కానీ నా దేవుడు బలవంతుడు, నా శక్తికి మించిన కార్యాలను నా ద్వారా ఆయన చేయించగలడు. ఈ తోలుబొమ్మని మట్టి ఘటాన్ని అడ్డం పెట్టుకొని నా నా ద్వారా గొప్ప కార్యాలను దేవుడు సాధించగలడు అని నమ్మాలి.
ఈ తోలుబొమ్మని మట్టి ఘటాన్ని అడ్డం పెట్టుకొని నా నా ద్వారా గొప్ప కార్యాలను దేవుడు సాధించగలడు అని నమ్మాలి గలడు అని నమ్మాలి.
ఈరోజు కూడా నేను అదే నమ్ముతున్నాను. ఇప్పటిదాకా జరిగింది కొంచెం, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. నాకైతే శక్తి లేదు, కానీ నా దేవుడు శక్తివంతుడు.
దేవుడు శక్తివంతుడు.
ఇంత నా శక్తితో చేశాడా?
ఇంత నా శక్తితో చేశాడా?
నో, ఆయన శక్తితోనే ఇదంతా చేసుకుంటా వచ్చాడు.
నో, ఆయన శక్తితోనే ఇదంతా చేసుకుంటా వచ్చాడు.
ఇక ముందు అనుకున్న కార్యాలు కూడా తన శక్తితోనే దేవుడు జరిగిస్తాడు,
ఇక ముందు అనుకున్న కార్యాలు కూడా తన శక్తితోనే దేవుడు జరిగిస్తాడు
జరిగిస్తాడు.
జరిగిస్తాడు.
అన్ని తరగతుల వాళ్ళకి సంబంధించిన అంశం ఇది. ఎలా అమర్చుకుంటున్నావు? అసలు నీ విశ్వాస నేత్రాలు పనిచేస్తున్నాయా? నీ విశ్వాసపు చెవులు పనిచేస్తున్నాయా? దేవుడు చాలా శక్తి నీ చుట్టూ ఉంచాడు, చూడగలిగితే నీ కళ్ళతో. నీ ఆపదలో, నీ అక్కరలో, నీ సహాయానికి కావలసిన సమాధానం దేవుడు నీకు అందుబాటులోనే పెట్టుంచాడు, నువ్వు విశ్వసించగలిగితే.
నువ్వు విశ్వసించగలిగితే విశ్వసించగలిగితే.
కొంతమందిని చూడండి, అసలు ఎంత భరోసాగా ఉంటారో.
కొంతమందిని చూడండి, అసలు ఎంత భరోసాగా ఉంటారు.
అయ్యా ఆ టైం రానే వచ్చింది, ఆ డేట్ రానే వచ్చింది, ఎట్లా చేస్తావు అంటే నింపాదిగా ఉంటారు.
అయ్యా ఆ టైం రానే వచ్చింది, ఆ డేట్ రానే వచ్చింది, ఎట్లా చేస్తావు?
ఎట్లా చేసేది ఏముంది, మానవ ప్రయత్నాలు అయిపోయినాయి, ఎట్టోకట్ట ఆయనే చూస్తాడు లేవు, దాని గురించి ఆలోచించాక వదిలేసి ఆయనే చూసుకుంటాడు అంటారు. ఆయనే చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు అని రేపే, రేపు ఇంకా రాలేదుగా, రేపు రేపు వచ్చినప్పుడు చూడుపు. వాడు వచ్చి బజారు లాగితే అప్పుడు ఉంటుంది, లాగితే లాగిన ఆయన చిత్తం లేకుండా వాడు లాగుతాడు, అది కూడా నేను చూస్తా. ఎంత నింపాదిగా ఉంటారో కొంతమంది, ఎంత భరోసాగా అంటే దేవుని అందలి విశ్వాసం వారికి అంత బలంగా ఉంటుంది. చదువు లేకపోయినా సరే కొంతమందికి బోమండి విశ్వాసం ఉంటుంది. వాళ్ళ కార్యాలు కూడా అంతే సాధించుకుంటారు. చదువుకున్నోడు దిక్కుమాలిన లాజిక్లు అన్నీ దేవులాడుకుంటూ ఉంటాడు. చదువుకున్నోడు లాజిక్లు ఎట్టుంటాయి తెలుసా? పల్లెటూరు నడుచుకుంటూ పోతే కాలుకి పేడ అయిందనుకో, ఆ బండో రాయో చూసి అట్టని వెళ్ళిపోతాడు. చదువుకున్నోడు అట్ట కాదు, దాన్ని కాలుకి అయిందనుకో, ఇది ఏమైంది అని చేతితో టచ్ చేస్తాడు. స్మెల్ చూడటానికి ముక్కు కత్త రాసుకుంటాడు. ఒక చోట అయింది మూడు చోట్ల పూసుకునే తెలివి తక్కువ వ్యవహారం. ఎందుకంటే చదువుకున్నాడు, పెద్ద జ్ఞాని అని. దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక పసిబిడ్డ లాంటి విశ్వాసమే దేవుడు ఎదురు చూస్తాడు. అర్థమైందా? లాజిక్లు కాదు, విశ్వాసం కావాలి. విశ్వాసం అనున్నది మరి ఇప్పుడు లాజికల్గా సముద్రం రెండు పాయలు అయిద్దా? తర్కబద్ధంగా ఆలోచించి చెప్పండి, సైంటిఫిక్గా అయింది. మరి మరి సైంటిఫిక్గా లాజికల్గా బండ నీళ్ళు ఇచ్చిద్దా చెప్పండి? ఇచ్చిద్దా? మరి ఇచ్చింది. దేవునికి స్తోత్రం. మరి లాజికల్గా సైంటిఫిక్గా నీళ్లు రక్తంగా మారతాయా? మారినే. మరి సైంటిఫిక్గా లాజికల్గా కర్ర పాము అయిద్దా? అయింది. దేవుడి కార్యాలు దేవుని కోణం నుంచి, దేవుని శక్తి నుంచే మనం ఎదురు చూడాలి తప్ప మానవ సంబంధమైన తర్కాలు లాజిక్లు పెట్టుకుని ఆలోచించకూడదు. చదువు లేని వాళ్ళు చాలామంది దేవుని కార్యాలు పొందారు. వాళ్ళు ఎంత నిబ్బరంగా ఉంటారంటే, చాలామందిని చూశాను నేను. ఎట్లయ్యా మరి రేపు సమస్య ఉంది అంటే, అన్నా నాకు భయం లేదన్నా, నా తండ్రి ఉన్నాడు, ఏదో ఒక అద్భుతం ఆయనే చేస్తాడు, ఆయనే బయటేస్తాడన్నా, నాకు భయం లేదన్నా, నా దాని గురించి చింత లేదంట. నాకు సిగ్గేసి దూరి నాయన, ఇంత మాత్రం సమస్య నాకు వస్తే నేను నిద్రపోకపోదును, ఇంత భరోసాగా ఉన్నాడు. నిజంగానే నిజంగా అతను అన్నట్టుగానే మరుసటి రోజు సాయం వచ్చింది, అతను బయటపడతాడు. సాయం వచ్చింది, బయటపడతాడు. జరిగింది, అది జరిగినాయి చాలా. ఆదివారం రోజు ఇక్కడ అద్భుతంగా కనబడుతున్న వినబడుతున్న సాక్ష్యాల్లో చాలా వరకు సాక్ష్యాలు పాప చదువు విద్య లేనటువంటి బిడ్డల సాక్ష్యాలే చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి.
చదువుకున్న వాళ్ళ సాక్ష్యాలు తక్కువ, అక్షర జ్ఞానం లేకపోయినా దేవుని అందలి గొప్ప విశ్వాసాన్ని బట్టి సాధించుకున్న విజయాలు ఎక్కువ.
చదువుకున్న వాళ్ళ సాక్ష్యాలు తక్కువ, అక్షర జ్ఞానం లేకపోయినా దేవుని అందలి గొప్ప విశ్వాసాన్ని బట్టి సాధించుకున్న విజయాలు ఎక్కువ విజయాలు ఎక్కువ
అవసరం లేదు, కొట్ట అవసరం మ్యాటర్ మీ తలకెక్కితే చాలు అంతే, మీ హృదయానికి ఎక్కితే. ఇప్పుడు చెప్పండి, దేవుడు శక్తి గలవాడా శక్తి లేనోడా? ఆ శక్తి గల వాని దగ్గర నుండి శక్తి లాగే శక్తి ఏది? విశ్వాసం. ఆమె సైలెంట్గా పోయి ఆ చెంగును పట్టుకుంది, స్వస్థత పొందింది. ముందుకు పోయి ఆయన ఏమన్నాడు? నన్ను ముట్టింది ఎవరు అన్నాడు. ప్రభావం నాలో నుండి పోయెనో, నన్ను ముట్టింది ఎవరు అన్నాడు. అంటే ఆయన కలిగి ఉన్న ప్రభావం ఏంటో ఆయనకు తెలుసు. అది ఒక వ్యక్తి స్వీకరించిందన్న సంగతి కూడా తెలుసు. ఆ ప్రభావాన్ని ఎవరు స్వీకరించుకుంటున్నారు? విశ్వాసము గలవారు.
గలవారు గలవారు.
దేవుని దగ్గర బోల్డంత సరుకుంది, లాగేయటమే. ఆయన కూడా ఇబ్బంది పడడు. విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర ఉన్నాయి స్వతంత్రించుకోమనే చెప్తున్నాడు.
దేవుడు చేయలేడన్నయ్య ఈ కార్యం, దేవుడు కూడా మమ్మల్ని ఒడ్డున వేయలేడన్నయ్య. ఏం వేస్తాడు అన్నయ్య? ఏందన్నయ్య ఒక సమస్య ఏందన్నయ్య? ఏందన్నయ్య దేవుడు చేసేది? కష్టం అన్నయ్య. దేవుడు కూడా, దేవుడికి అసాధ్యం, ఆయన వల్ల కాకనే వదిలేశాడు, లేకపోతే ఇంతసేపా? అస్సలు ఒక్కొక్కళ్ళు మాట్లాడే నిరాశ మాటలు ఉంటాయే, వాళ్ళ దెబ్బకి నాకు కూడా నిరాశ వచ్చింది. నిజంగా అండి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మాటల దెబ్బకి నాకు కూడా నిరాశ, నిరుత్సాహం, నిస్పృహ, నీరు గారిపోతా. అంత పనోళ్ళు ఉన్నారు. తేరుకొని నేను వాళ్ళకి దండం పెట్టి చెబుతాను, నిరాశని నిస్పృహని ఇంత బాగా స్వాగతిస్తున్నావు, అదేదో విశ్వాసాన్ని బట్టి దేవుని బట్టి పలకరాదా? దేవుని బట్టి మాట్లాడరాదా? అది ఎంతటి సమస్య అయినా దేవుని కోణంలోంచి చూడు, దేవుని కోణంలోంచి చూచి దేవుని బట్టి మాట్లాడు. అలాంటి విశ్వాసము గల హృదయాలను బట్టి సంతోషించేవాడు ఆయన. నీ పరిస్థితుల విషయంలోనే కాదు, నువ్వు చేసే సేవ విషయంలోనే కాదు, నీ ఆత్మీయ జీవితంలో నిలకడ విషయమే కాదు, నువ్వు ఆత్మల్ని రక్షించడానికి కావాల్సిన అభిషేక విషయమే కావచ్చు, ఏదైనా సరే శక్తిని అడుగు, ఆత్మను అడుగు, ఆత్మశక్తిని అడుగు, మంచిది. కానీ అది పొందానని విశ్వసించు. నేను అడుగుతున్నాను, దేవుడు నిశ్చయంగా ఇచ్చి ఉన్నాడని నమ్ము.